Praise Lord sisters, brothers. మరొక ప్రభు దినమున ప్రభు కృపతో వాగ్దానముతో కూడిన సాక్ష్యము మీతో షేర్ చేసుకొనుటకు దేవుడు కృప చూపించారు. అందును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు. మరి మొదటిగా వాగ్దానము, తర్వాత సాక్ష్యము మీతో షేర్ చేసుకుంటాను. ఈ సాక్ష్యము ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ జరుగుతున్న స్తుతి ధూపం గురించి సాక్ష్యము సిస్టర్స్ అండ్ బ్రదర్స్. మరి సంఖ్యాకాండము ఆరవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలలో, యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించును గాక, నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను. ఆమేన్. అదే విధముగా మరి జూన్ నెలలో లేవియా కాండము ఆరవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలలో, ప్రతి ఉదయమున బలిపీఠము మీద అగ్ని నిత్యము మండుచుండవలెను, అది ఆరిపోకూడదు, మీ తరతరములకు నిత్యమైన కట్టడ. ఆమేన్. మరి ఈ యొక్క వాగ్దానము సిస్టర్స్ అండ్ బ్రదర్స్ ఇప్పుడు జనవరి ఫస్ట్ రోజు దేవుడు మాకు అనుగ్రహించారు. ఇచ్చినప్పుడు దేవుడు మంచి వాగ్దానం ఇచ్చారు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకున్నాము. ఇంకా సమయం అవుతూ ఉంటే ఆయన ఒక వాగ్దానం మా పట్ల నెరవేర్చుకోవాలి కదా సిస్టర్స్ అండ్ బ్రదర్స్. ఇంకా స్టార్ట్ అయింది సిస్టర్ జూన్ నెలలో. ఇంకా దేవుడు ప్రేరేపణ ఇస్తూ ఉన్నారు నాకు. ఏ విషయంలో? స్తుతి ధూపం ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి లేచి మరి నీకున్న గ్రూప్స్లలో అన్నిట్లో పెట్టు, స్తుతి ధూపము స్టార్ట్ చేయి జూమ్ మీటింగ్ అని చెప్తూ ఉన్నారు. నాకు అర్థం కావట్లేదు, ఏంటి మరి దేవుడు చెప్తున్నారా లేకపోతే నేను సొంతంగా ఆలోచించి ఆలోచిస్తున్నానా అని. మరి దేవుడి సన్నిధిలో సెవెన్ డేస్ నేను కనిపెట్టుకున్నాను సిస్టర్. ఎందుకంటే ఒక్కరోజు మరి ఒక పది రోజులు నెల రోజులు అంటే ఎర్లీ మార్నింగ్ మూడింటికి లేచి ప్ర స్తుతులు చెల్లిస్తే ఓకే మరి. ఎందుకంటే ఆ టైంలోనే మరి మంచి నిద్ర వస్తుంది మనకి. Early morning two three four ఓ క్లాక్కి మంచి నిద్ర వచ్చే సమయం అదే. కానీ దేవుడు ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి లేవమంటున్నారు. నా సన్నిధిలో స్తుతులు మీరు అర్పించండి అంటున్నారు. జూమ్ మీటింగ్ షేర్ చెయ్యి గ్రూప్స్లలో అంటున్నారు. మరి ఇవన్నీ దేవుడి చిత్తమా కాదా అని మరి దేవుడి సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేస్తుంటే ఇంకా మాట్లాడుతున్నారు, నా బలిపీఠము మీద నిత్యము అగ్ని మండుచుండవలెను, అది ఆరిపోకూడదు, ఇది తరతరములకు నిత్యమైన కట్టడ అని ఇంకా కన్ఫర్మేషన్ వచ్చేసింది సిస్టర్. మరి ఈ యొక్క స్తుతి ధూపంలో ఎవరు పాల్గొంటారో వారిని కూడా దేవుడు బహుగా ఆశీర్వదిస్తారని వాగ్దానం ఇచ్చారు. అన్ని వాగ్దానాలు గట్టి.